Doondi Ganesh సేవా సమితి ఆధ్వర్యంలో గతంలో మన విజయవాడలో 63 అడుగులు, 72 అడుగులు చొప్పున మనం ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది గణేష్ చతుర్థి. అలాగే ఈ సంవత్సరం 72 అడుగుల ఎత్తైనటువంటి ఎకో ఫ్రెండ్లీ గణనాథిని మనం ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. మన విజయవాడలో సితారా గ్రౌండ్లో, సితారా సెంటర్లో ఉన్నటువంటి విఎంసి గ్రౌండ్లో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ గణనాథుల్లో ప్రత్యేకతలు ఏంటంటే ఇది పూర్తి ఎకో ఫ్రెండ్లీ, పర్యావరణానికి హితంగా మనం దీంట్లో జనపనార, కొబ్బరి పీచు, ఇసుక, బంకమన్ను, క్లాత్, గన్నీ బ్యాగ్స్ ఇలాంటి పదార్థాలతో ఈ యొక్క వినాయకుడిని చేయడం జరిగింది. కానీ అనుకోకుండా అకాల వర్షాల వల్ల విజయవాడ అంతా ముంపునకు గురయ్యి మన గ్రౌండ్లో కూడా దాదాపు 3 అడుగుల ఎత్తైనటువంటి వాటర్ వచ్చి మేము దాదాపు 2 నెలల నుంచి 100 మంది వర్కర్లతోటి నిర్విరామంగా కృషి చేసినటువంటి కష్టానికి ఇక్కడ స్వామివారి దర్శనం చూపించలేకపోతున్నాననే బాధతోటి మేము ఆ రోజు కమిటీ మెంబర్స్ అందరం కూర్చొని ఒక ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించినట్టయితే ప్రజలందరికీ దర్శనం కల్పించవచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా మనం ఐరన్ తోటి ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఒక 3.5 అడుగులు ఎత్తైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించాం. దాంతో ఈ యొక్క ఎంత వరదలు ఉన్నా ఎంత వాటర్ ఉన్నా సరే జనాలందరికీ కూడా మనం స్వామివారి దర్శనం కలిగించే భాగ్యం కలిగింది. అలాగే ఇదే ప్లేస్లో మనం బాలరాముడు, వారాహి అమ్మవారిని కూడా ఏర్పాటు చేద్దామని అనుకున్నాం. కానీ మొదటి రోజు ఈ వర్షాల కారణంగా పనులు కొద్ది స్లో అవ్వటం వల్ల మెయిన్ ఈ యొక్క గణనాథుడికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. పెయింట్లు కూడా తేమగా ఉండటం వల్ల మాకు కొంచెం వర్క్ స్లో అయింది. వినాయక చవితి రోజుకి మనం వినాయకుడి విగ్రహం తయారు చేసుకొని బాలరాముడు అమ్మవారిని ఇద్దరిని కూడా రేపొద్దున ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ ఈ రెండు రేపటి నుంచి భక్తులకి బాలరాముడు అలాగే అమ్మవారు కూడా దర్శనమిస్తారు. కాశీలో మన విశ్వేశ్వరుని దర్శించుకునే ముందు ఉన్నటువంటి గణపతి పేరు డూండి గణపతి. అదే నామకరణంతో మేము మా డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇదే గ్రౌండ్లో రానున్న రోజుల్లో అంటే మేము యాక్చువల్గా 9 రోజులు ఈ ప్రోగ్రాం అనుకున్నాం. కానీ ఇక్కడ ఈ వరదల కారణంగా ఈ వాటర్ ఉండటం వల్ల ఇలాంటి ప్రోగ్రామ్స్ కొన్ని మేము అనుకున్నవి చేయలేకపోయాం. దానికోసమే మేము ఈ యొక్క 9 రోజుల కార్యక్రమాన్ని 21 రోజుకి పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. 21 రోజులు ఇక్కడ మేము గణేష్ ఉత్సవాలు చేస్తాం. ఏంటంటే ముఖ్యంగా తిరుపతి, కాణిపాకం, ఒంటిమిట్ట రామాలయము, అలాగే సింహాద్రి అప్పన్న, ద్వారకా తిరుమల, అలాగే మన శ్రీశైలం మల్లన్న, ఇలాంటి అన్ని దేవాలయాల నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిరోజు ఒక కళ్యాణం జరిగే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. కొంచెం గ్రౌండింగ్ ఒకరు క్లియర్ అవ్వాల్సి ఉంది. ఆ వాటర్ అయిపోయి డ్రై అయిన తర్వాత మేము ఇక్కడ ప్రతిరోజు అనుకున్నటువంటి ప్రతిరోజు ఉదయం పూట హోమాలు, సాయంత్రం కళ్యాణాలు ఇవన్నీ కూడా చేస్తాం. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి భక్తులకి దర్శనానికి ఎటువంటి అభ్యంతరం లేకుండా, ఎటువంటి హాని ఇబ్బంది లేకుండా మేము ఇలా ఈ యొక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న భక్తులు కూడా చాలా సంతోషంగా ఈ గణనాథుని దర్శించుకున్నామని చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు.